Machavaram కొండ ప్రాంతంలో కలకలం రేగింది. కొండ చర్యలు విరిగిపడటంతో ఒకరు మృతి చెందగా ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే స్పందించిన స్థానికులు సహాయక చర్యలు చేపట్టారు. Machavaram కొండ ప్రాంతంలో కలకలం రేగింది. కొండ చర్యలు విరిగిపడటంతో ఒకరు మృతి చెందగా ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే స్పందించిన స్థానికులు సహాయక చర్యలు చేపట్టారు. సంఘటనా స్థలం నుంచి మరిన్ని వివరాలు మా ప్రతినిధి హరీష్ అందిస్తారు.
Machavaram కొండ ప్రాంతాల్లో కొండ చర్యలు స్థానికులను భయాందోళనకు గురి చేస్తున్నాయి. వరుసగా కురిసినటువంటి పెద్ద ఎత్తున వర్షాలతో కొండ ప్రాంతంలో ఉన్నటువంటి మట్టి మొత్తం కూడా దిగువకి రావడంతో కొండరాళ్ళు విరిగిపడుతున్నటువంటి ప్రమాదకరమైనటువంటి సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాం. ఇప్పుడు Machavaram సమీపంలో ఉన్నటువంటి ఒక ఇంటిని ఆనుకొని జరిగినటువంటి ప్రమాదంలో కొండరాళ్ళు పెద్ద ఎత్తున విరిగిపడినటువంటి ఘటనలో పూర్తిగా పెద్ద ఎత్తున కొండరాళ్ళన్నీ కూడా బయటపడినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీంతో ఇంటి ప్రహరీ మీద పడింది. ఘటనలో ఒకరు చనిపోయినటువంటి సిచ్యువేషన్ ఉంది, మరో ముగ్గురికి తీవ్ర గాయాలైనటువంటి ప్రమాదకరమైనటువంటి సిచ్యువేషన్. ఇలాంటి ఘటన ఒక్కసారిగా ఉదయం 10 గంటల 11 గంటల ప్రాంతంలో జరిగినటువంటి ఘటనకు సంబంధించి పూర్తిగా కూడా ప్రహరీ గోడకు సంబంధించి ప్రహరీ గోడ ఆనుకొని ఏదైతే ఉందో ఆ ఆనుకొని ఉన్నటువంటి నివాసంలో ఉంటున్నటువంటి ఒక వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి. ఆయన చనిపోయినటువంటి సిచ్యువేషన్ ఉంది. మనం ముగ్గురిని ఆసుపత్రికి తరలించినటువంటి సిచ్యువేషన్. ఇలాంటి సిచ్యువేషన్స్ అన్ని కూడా ఇప్పుడు ప్రజెంట్ చుట్టుపక్కల కృష్ణా విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ అంతా కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి మనకి. కొండ ప్రాంతం కావడంతో పెద్ద ఎత్తున కొండరాళ్ళు జారిపడుతున్నటువంటి సిచ్యువేషన్. వరుసగా వర్షాలు పెద్ద ఎత్తున కురిశాయి. వారం రోజుల పాటు కురిసినటువంటి వర్షాలతో కొండ ప్రాంతం పూర్తిగా ఇబ్బందులు పడుతున్నటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. కొండ ప్రాంతంలో ఉన్నటువంటి ఘటనకు సంబంధించి ఇజ్జాడ రాము అనేటువంటి 55 ఏళ్ల వ్యక్తి మృతి చెందారు. అతనితో పాటు మరో ముగ్గురిని తీవ్ర గాయాలు కావడంతో ఆసుపత్రికి తరలించారు. సహాయక చర్యలు చేపట్టడంలో Machavaram పోలీసులు, అదేవిధంగా నగరపాలక సంస్థ యంత్రాంగం, ఫైర్ సిబ్బంది కూడా రంగంలో దిగినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. ఇందులో భాగంగానే కొండరాళ్లకు సంబంధించినటువంటి ప్రమాదకరమైనటువంటి సంఘటనకు సంబంధించినటువంటి అంశాలు కొంతవరకు ఆందోళన కలిగిస్తున్నాయి. ఈ ఘటనకు సంబంధించినంత వరకు కూడా ఇప్పటికే అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. కొండ ప్రాంతాల్లో నివాసం ఉంటున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పూర్తిగా అప్రమత్తమయ్యే విధంగా ఆ యంత్రాంగం అలర్ట్ చేసినటువంటి దాఖలాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనం చూసినటువంటి కొండ మొత్తం కూడా, ఈ కొండ ప్రాంతం మొత్తం కూడా పూర్తిగా వర్షం వస్తే కనుక కొంతవరకు కూడా ఇబ్బందులు పడేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే ఇప్పుడు ఈ కొండకు సంబంధించి మట్టి ప్రాంతం కూడా కావడంతో మట్టి ప్రాంతానికి సంబంధించినటువంటి ఎటు నుంచి ఏ మట్టి పడుతుంది, ఏ మట్టి జారినా కానీ కొండరాళ్లకు సంబంధించినటువంటి ప్రమాదకరమైనటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు కొండ ప్రాంతం, కొండ ప్రాంతాన్ని ఆనుకొని ఉన్నటువంటి పూర్తిగా ఉన్నటువంటి వాతావరణం ఇదంతా కూడా వర్షానికి పూర్తిగా తడిసిపోయిన తర్వాత ఎప్పుడైతే మట్టి కొంతవరకు కూడా కొండ మీద ఉన్నటువంటి మట్టి ఎప్పుడైతే కొంతవరకు కూడా దిగువకు వస్తుందో, ఆ దిగువకు వచ్చిన తర్వాత జరిగేటటువంటి కొండరాళ్ళు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా డ్యామేజ్ అయినటువంటి సిచ్యువేషన్ ఉంది. దీంతో ప్రమాద ఘటనకు సంబంధించి చాలా సీరియస్ తీవ్రత ఏ స్థాయిలో ఉందనేది కూడా మనకు అర్థమవుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం మీద జరిగిన ఘటనకు సంబంధించినటువంటి అంశం కొంతవరకు ఆందోళన కలిగిస్తున్నటువంటి సందర్భంలో అధికార యంత్రాంగం కూడా అప్రమత్తమైంది. ఇటువంటి ఘటనలకు సంబంధించినటువంటి అంశాలపైన యంత్రాంగం పూర్తిగా ఫోకస్ పెట్టినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. కొండరాళ్ళకు సంబంధించినంత వరకు కూడా పడుతున్నటువంటి రాళ్లకు సంబంధించి ఏదైతే ఇప్పుడు మనం చూసినటువంటి రాయి అంతా కూడా కొంతవరకు కూడా భిన్నమైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే ఒకవైపు పిండి రాయి కనిపిస్తుంది అటు సైడు, ఇటువైపు ఏమో కొంతవరకు కాంక్రీట్ గా ఉండేటువంటి రాయి కనిపిస్తుంది. ఈ రాయికి సంబంధించి ఎక్కడైతే మరోవైపు చూసుకుంటే ఎర్రమట్టికి సంబంధించినటువంటి మట్టి ఏదైతే ఉందో ఆ ఎర్రమట్టికి సంబంధించినటువంటి ఎప్పుడైతే వాటర్ వస్తుందో ఆ వాటర్ జారిన తర్వాత పూర్తిగా డ్యామేజ్ అయినటువంటి రాయి ఏదైతే ఉంటుందో నీటి ఫ్లోకి రాయి ఏదైతే ఉందో ఆ రాయి అంతా కూడా లూజ్ అవుతుంది. లూజ్ అయిన తర్వాత చెట్లు కూడా ఉన్నటువంటి నేపథ్యం, ఆ చెట్లు ఎప్పుడైతే కొంతవరకు ఊగుతాయో ఆ చెట్టు వేళ్లకు సంబంధించినటువంటి కదలికలు జరిగిన సందర్భంలో కొండరాళ్లకు సంబంధించినటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు, ప్రమాదకరమైనటువంటి సిచ్యువేషన్స్కి ప్రధానమైనటువంటి కారణంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొండ ప్రాంతంలో మట్టి ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతంలో అక్కడ ఉన్నటువంటి చెట్లకు సంబంధించి ఆ చెట్లు వేళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ వేళ్ళు పూర్తిగా గాలికి ఊగుతూ ఉంటే ఆ గాళ్ళు ఊగిన సమయంలో ఆ చెట్టు వేళ్లకు సంబంధించినటువంటి ప్రమాదకరమైనటువంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా కొంతవరకు కదలికలు వస్తాయి. కదలికలు వచ్చిన తర్వాత జరిగినటువంటి ప్రమాదంగా భావిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం మీద కొండరాళ్లకు సంబంధించినటువంటి ప్రమాదకరమైనటువంటి ఘటనతో Machavaram ప్రాంతంలో ఒకసారిగా ఉలిక్కిపడినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఘటనలో ఒకరు చనిపోయి ఒకరికి సంఘటనా స్థలంలో రాము అనేటువంటి వ్యక్తి చనిపోవడం, మరో ముగ్గురికి తీవ్ర గాయాలు అవడం పట్ల స్థానికులు కూడా తీవ్ర విచారం వ్యక్తమవుతుంది. ఈ మేరకు యంత్రాంగం కూడా అప్రమత్తమైంది. సహాయక చర్యలు చేపట్టడంలో కూడా నగరపాలక సంస్థ, ఫైర్ సిబ్బంది, ఎన్డీఆర్ఎఫ్కి సంబంధించినటువంటి రంగం సిబ్బంది అంతా కూడా రంగంలోకి దిగినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. కెమెరా పర్సన్ కిషోర్తో హరీష్, inews, Vijayawada.